సమావేశం కాబట్టి ఆయనకు మళ్ళీ గద్వాల్లో ఎలక్షన్స్ ఉన్నాయి, మీటింగ్ ఉంది, కొంచెం కష్టమే ఉంది రేపైతే. అంటే అందరినీ ఇంటరాక్షన్ అంత టైం కూడా మేము కేటాయించలేము. వారు కూడా రేపు నాందేడ్ నుంచి వస్తున్నాడు, అక్కడ నుంచి ఇక్కడికి 11 గంటలకు వస్తారు. ఇక్కడ నుంచి గద్వాల్, గద్వాల్ నుంచి మరి శంషాబాద్, ఇంకొక వేరే ప్రోగ్రామ్స్ కూడా ఉన్నాయి కాబట్టి, షాద్ నగర్ కూడా ఉంది కాబట్టి అంత టైం లేదు. కానీ మన ప్రాంతాలన్నా ఆయన ఈ ఈ ఈ మధ్యకాలంలో ప్రతి పేదల యొక్క కష్టాన్ని చూసిండు. మీరు ఆయన చూస్తే నిన్న నామినేషన్ సందర్భంగా కూడా అన్నీ చూసిండు. ఆయన అన్ని అధికారం తెలుసు, జీవితం తెలుసు, కానీ ఒక సాధారణమైన వ్యక్తిలాగా జీవిస్తున్నాడు. సాధారణమైన ప్రజల కష్టాలు తెలుసుకున్న నాయకుడు, నిత్యం ప్రజల్లో ఉంటాడు. రేపు కూడా ఖచ్చితంగా ఆయన ప్రధానమంత్రి అవుతున్నాడు. ఆయన ద్వారా మనలాంటి వెనుకబడ్డ ప్రాంతాల అభివృద్ధికి కట్టుబడి ఉంటాడు. మీకు తెలుసు, మరి ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి వయనాడులో కూడా మనకంటే వెనుకబడ్డటువంటి ఆదివాసీ తెగలు ఉన్నాయి. నేను కూడా 2 రోజులు అక్కడ ప్రచారానికి వెళ్ళిన, నన్ను పిలిచిరు అక్కడికి. కాబట్టి అటు ఆయన అంతకుముందు మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వేదాంత కంపెనీ ద్వారా జరిగినటువంటి అన్యాయాన్ని ఇది ఒరిస్సాలో అట్లాంటి వాటి మీద కూడా వ్యతిరేకంగా పోరాటం చేసి ఆ యొక్క వేదాంత మైనింగ్ రద్దు చేసి ఆ భూములన్నీ కూడా అక్కడ పేద ప్రజలకు అప్పగిస్తే ఆనాటి నుంచి ఈనాటి వరకు కార్పొరేట్ కంపెనీలు, కార్పొరేట్ వ్యవస్థ ఆయనను మొత్తం ఆయన మీద దుష్ప్రచారం చేసి ఆయన యొక్క నాలెడ్జ్ని కూడా ఒక కించపరిచే విధంగా మాట్లాడినారు. కాబట్టి రాహుల్ గాంధీ గారు ఎప్పుడూ ప్రజల పక్షాన ఉంటాడు. ప్రజల్ని భవిష్యత్తులో తప్పకుండా ఇంకా ఇంకా ప్రోగ్రామ్స్ పెట్టిస్తాం. ఈ ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత తప్పకుండా మంచి కలయిక కూడా జరుగుతుంది. రాబోయే కాలంలో ఇంద్రవెల్లిగా కూడా తీసుకొస్తాం, రాబోయే కాలంలో మరి జోడేఘాట్ కూడా తీసుకొస్తాం. ఇవన్నీ కూడా ఆయనకు చాలా అవగాహన వచ్చింది, అభిమానిస్తాడు ఎక్కడి పోయినా. మాలాంటి వాళ్ళకు కూడా చాలా గౌరవాన్ని, రెస్పెక్ట్ ఇచ్చేటువంటి మహానాయకుడు. తప్పకుండా మీరు అన్నట్టుగా ఒక ఇంట్రాక్షన్ అనేది ఈ రోజు కూడా అనుకున్నాం అసలు, రేపు కూడా. కానీ ఈ ఎలక్షన్ హడావుల్లో కొంత ఎన్నికల కోడు ఇవన్నీ ఉన్నప్పుడు కొంత ఎటుపోయేటు వస్తుంది అనేటువంటి ఆలోచన కూడా ఉంది కాబట్టి దాన్ని మేము చేయలేము.